మయి ప్రధాం మయి సూర్యో ప్రాజో దదాతు. హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవేర్జుషతాం. పుత్రః సోమం. ఓం శతం శతమానం భవతి శత.
ఎటువంటి ఎవరి మాటలు వినొద్దు, నేను చెప్తా ఉన్నాను. ఎటుపోతే పైసలు బాగా పైసలు మనకు వస్తాయి. పైసలు జమ చేస్తున్నారు. భర్త చనిపోయిండు, భార్య పేరు మీద ట్రాన్స్ఫర్స్, ఇవన్నీ చాలా ఉన్నాయి డిఫరెన్స్.
కొనుగోలు కేంద్రం మన ఉమ్మడి జిల్లాలో మన కల్దుర్కి వచ్చినందుకు ఎమ్మెల్యే గారికి చాలా సంతోషం. ఎప్పుడు మేము రుణపడి ఉంటాం సార్. మా రైతులు చాలా మంచి వాళ్ళు. Thank you.
మీరు ఊరుకుంటారా? మరి ఊరుకుంటే మేము కూడా ఊరుకుంటామని వస్తుంది. కాంగ్రెస్ పార్టీ కాదు అందరూ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఇస్తలేం, ఏదో ఇచ్చినా అందరికి ఇస్తున్నాం. దయచేసి ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా రైతు వారు ఊరు, పెద్ద రైతులు. ఆ విధంగా మనం అనుకుంటే అడ్డమైన ప్రామిసులు చెప్పబట్టే చేయబట్టే ఎస్ మేము చాతన చేస్తా ఉన్నాం. వాడు ఏం చేస్తున్నాడు? చేయలేదు. చేసేటోళ్ళని రోడ్ల మీద చేయకుండా చేస్తా ఉన్నాడు. మీరందరూ వాళ్ళ గురించి స్టేట్మెంట్లు ఇవ్వాలి. ఖబర్దార్ కొడుక మీ పార్టీ వాళ్ళు వస్తే ఊళ్ళో కష్టం అని చెప్పుండే అయితేనే నోరు మూసుకుంటారు. ఏమన్నా అర్థం ఉందా? నేను అనను కానీ సొంతంగా వేరే నేను చెప్పాలంటే ఇంత ఉంటుంది, కానీ మీరు చూసుకోవాలి అవన్నీ. కేసీఆర్ కట మన మూసీలకే లేదు, వీడు పీకి గాడిది ఆయనేం చెప్పిందో కేటీఆర్ నా సెల్ ఫోన్లో కూడా ఉన్నాయి రికార్డ్ చేసినాయి. అప్పుడు చెప్పాడు మూసి ఎవరు చెప్పినట్టు పోలీసులు పెట్టి క్లియర్ చేయమని. అవన్నీ వినిపించారా? ప్రెస్ వాళ్ళు కరెక్టే రా బాబు, ఏమన్నారా బాబు ప్రెస్ వాళ్ళు కరెక్టే కదా. ఇట్లా ఇటువంటి వాళ్ళు మనకు. నేను ఇంత ఎందుకు తిరుగుతా ఉన్నానో, నాకు అవసరం లేదు, 4 ఏళ్ళు అయిపోయినాయి, అయిపోయా.
అయినా వ్యవస్థ చెడిపోయింది, గాడిలో పెడదామని తిరుగుతా ఉన్నాం. కాబట్టి మీరు కూడా ఊర్లో ఒక నలుగురు 10 మంది ఉంటారు, వాళ్ళని పక్కన పెట్టేయండి, చేతన వంతులు చేయండి. 6-3 సైడ్ లెక్క మీకు కూడా ఎవడైనా గట్టిగా వస్తాడు, సపోర్ట్ చేస్తాడు. మొన్న చెప్పాను అంటే ఆ సైంటిస్టులకు చెప్పినాను, 40 వస్తే మేము పెట్టాం బాబు, 60 పైన వస్తే పెడతాం, 60 పైన రావాలా, 303 3300 రేటు ఉండాలా, 33 3400 అయితే మాకు ఒక 2 లక్షలు వస్తే కొట్టుకుపోతేందుకు ఫర్టిలైజర్కు లక్ష 1 లక్ష మిగిలితే మేము పెడతాం. ఇంత ఖర్చు చేసిన దానికి రైతులకు బెనిఫిట్ ఉండాలి కదా అని చెప్తే వాళ్ళందరూ చెప్తా ఉన్నారు సైంటిస్టులు, 100% 100 టన్నులు వస్తాయన్నారు. ఊన్స వాళ్ళకి అడిగిన ఎన్ని వస్తున్నాయి బాబు? గట్టి చెప్పురు, గట్టి చెప్పురా, ఏంది చెరుకు ఉత్తే నరుకుతున్నా వస్తున్నాయి. ఆ సీడ్ తెచ్చుకుందాం, మంచిగా ఉంటాయి, మీరు అందరూ అంటేనే, లేకుంటే మాకేం చేసేది? ఆ ఫ్యాక్టరీ నడుపుడా, కొత్త దేశుడా, ఇవన్నీ బాగున్నాయి పనులు చేసుకోవడానికి. ఎప్పుడు మీరందరూ ఐక్యతగా ఉంటే ఎవడన్నా మంచిగా మాట్లాడే వాళ్ళ మీద పనికిరాని గాడిదలు పనిచేయని వాళ్ళు 10 ఏళ్ళు మన వ్యవస్థలో నూకేసి అటువంటి మాట్లాడిన వాళ్ళకైతే మీరు ఇంకోసారి మాట్లాడితే బాగుంటుందని మీ గ్రామాల నుంచి ఒక కమిటీ.